చూస్తున్నాం కదా, ఏదైతే వైఎస్ఆర్సీపీ పార్టీ నేతలే కావచ్చు, ఆ వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఆ టీడీపీ పార్టీ మీద దుమ్మెత్తి పోస్తున్నటువంటి పరిస్థితి ఏర్పడిందని చెప్పొచ్చు. ఏదైతే ఈ సంఘటనకు సంబంధించి ఆ కూడా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా వాయిస్ రేజ్ చేస్తూ కూడా అడుగుతున్నారు. ఇదంతా ఒక పక్కనేమో కుట్రపూర్వితంగా జరిగింది అంటూ కూడా ఒక పక్క చర్చలు జరుగుతున్నాయి. అసలు నిజ నిజాలు ఏంటంటారు? మనం చూసాము టీటీడీకి సంబంధించినటువంటి చైర్మన్ ఎవరైతే ఉన్నారో ఆయన నిన్న మీడియా ముఖం కూడా అంటే ఆ ఎంత బహిరంగంగా ఒక మాట మాట్లాడడం అయితే జరిగింది. ఆయన చేసినటువంటి వాక్యం ఏదైతే ఉందో ఇదంతా కూడా ఇలా జరుగుతుందని మాకు ముందే తెలుసు, ముందే ఊహించామని కూడా ఆయన చెప్పడం జరిగింది. అంత ముందే ఊహించి ఊహించినప్పటికీ ఎందుకని కట్టుదిట్టమైనటువంటి భద్రత ఏర్పాటు చేయలేకపోయారంటారు? అసలు ఆయన ఇంత బహిరంగంగా కూడా చెప్తున్నారు, మరి ఆయనని తొలగించాలంటూ కూడా ఇటు పక్క జనసేన పార్టీ శ్రేణులు చెప్తున్నారు, వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కూడా డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఏం చెప్తారు మరి దీనికి సంబంధించి?
తొలగించాలని కాదండి, యాక్చువల్గా మానవతా దృక్పథం మీద ఆయనంతకాయన చైర్మన్ పోస్టుకు రాజీనామా చేయాల్సిందే. ఎందుకంటే అక్కడ జరిగింది ఆరు మంది యొక్క మరణం. తొక్కిసలాట్లో ఏదో ఎవరికో అన్హెల్తీ కండిషన్స్ లేవు. ఆరు మంది మరణం అంటేది వాళ్ళ కుటుంబాలకు దాదాపు ఒక ముప్పై నలభై మందికి తీరని లోటు యాక్చువల్గా. సో ఇప్పుడు రేపొద్దున తిరుపతి దర్శనాల్లో ఆరు మంది ప్లేస్లో నువ్వు ఉండొచ్చు, నేను ఉండొచ్చు, ఇంకెవరు ఉండొచ్చు. సో మనకు ఎవరైతే తిరుపతికి దాదాపు లక్షలాది మంది ప్రయాణం చేస్తుంటారో వాళ్ళ ప్రాణాలకి గ్యారంటీ లేనప్పుడు తిరుపతికి వెళ్ళి ఆయన ఏం కోరుకుంటారు? ఎవడైనా ఏం కోరుకుంటాడంటే దేవుణ్ణి వంద వందేళ్ళు కాకుండా ఈ ఈ కలియుగంలో డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ళు బతకాలా, ఏ అనారోగ్యం లేకుండా బతకాలా, సరే ఒక ఒక రెండు మూడు ఇల్లు కొనుక్కోవాలా, పిల్లల పెళ్లి కాకపోతే పెళ్లి పెళ్లి కావాలని మొక్కుంటారు. అంతేగాని ప్రపంచం మొత్తం నాదే రా రావాలని ఏం మొక్కుకోరు. ఎవడైనా బతకాలి, మంచిగా బతకాలా, ఒక డెబ్బై ఏళ్ళు ఏ రోగం లేకుండా బతకాలని కోరుకుంటారు. అలాంటి భక్తుల రోగాలు ఆరోగ్యాలే మొత్తం ప్రాణాలే అదే తిరుపతి దగ్గర పోతున్నప్పుడు you know హతమార్చిన అంటే వాళ్ళ ప్రాణాలు కోల్పోతున్నప్పుడు ఇంకా దేవుని దగ్గరికి ఏం పోతారు, ఏమని కోరుకుంటారు, ఆ దేవుడు మాకేమిస్తారు? అంతే. ప్రాణాలే లేనప్పుడు ఇంకేం మాట్లాడాలని, అంతేనా కదా? అది కూడా ఆలోచించాలా. సిస్టంలో డెఫినెట్ గా ప్రజెంట్ ఆ ప్రభుత్వాన్ని బాధ్యతతో పాటు జగన్మోహన్ రెడ్డిది కూడా అసలు two thousand nineteen to two thousand twenty four ఏం ఇంప్రూవ్మెంట్ చేసిండ్రు, ఇన్ఫ్లో ఎంత అవుట్ఫ్లో ఎంత అనేది దాని మీద జగన్మోహన్ రెడ్డిది కూడా హండ్రెడ్ పర్సెంట్ బాధ్యత ఉంటుంది.
ఇప్పుడు ఈయనని తొలగించేటువంటి అవకాశం ఉంద ఉందంటారా? ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుందంటారు?
తొలగించే అవకాశం లే అవకాశం పక్కకు పెట్టండి, ఆయనంతకాయన దిగిపోవాలి అంతే. ఆరు మందికి డెఫినెట్ గా పృథ్వీరాజ్ ఉన్నారు, అప్పుడు ఏదో టీటీడీ మెంబర్ ఉన్నప్పుడు ఆయనంతకాయన బయటికి రాలేదా అండి? డెఫినెట్ ఇది కూడా అట్లా జరగాలి. అప్పుడే మానవతా దృక్పథం మీద దానికి ఒక లెక్క పత్త పద్ధతి అనేది ఉంటుంది సిస్టమ్ కి యాక్చువల్ గా.
ఇప్పుడు
ఆయనంతకైనా రాజీనామా చేయాలి. మనం తొలగించడం ఏముంది, ఆయనంతకైనా ఆ, రాజీనామా చేయాలి యాక్చువల్ ఘటనకి మొత్తం స్పందిస్తూ.
ఇప్పుడు ఈ సంఘటన సంబంధించి పూర్తి బాధ్యత ఎవరు వహించాలంటారు? అటు ప్రభుత్వమా లేదంటే టీటీడీ యాజమాన్యమా? అంటే ఏం చెప్తారు అధికారులు అంటారా?
టీటీడీ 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 చైర్మన్ వహించాలి, ఇప్పుడున్న సిస్టంలో అధికారులు వహించాలి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి భ- భరించాలి.
ఏమంటారు? ఫర్దర్ గా ఎలాంటి స్టెప్ తీసుకుంటే బాగుంటుంది అంటారు? ఏం చెప్తారు మీరు ప్రభుత్వానికి? ఏం చెప్పబోతున్నారు?
డెఫినెట్ గా సిస్టమ్ సిస్టమ్ ఇంప్రూవ్స్ కా సిస్టమ్ ఇంప్రూవ్ కావాలి. ఎంత ఇన్ఫ్లో, ఎంత అవుట్ఫ్లో, వాళ్ళకి ఎంత ఆ, కావాలంటే వెయిటింగ్ పీరియడ్స్ ఇంక్రీజ్ చేయండి. ఇంకొక ఇప్పుడు సపోజ్ మామూలుగా తిరుపతిలో రెండు లైన్లు అనేది పెట్టినాం, మూడు లైన్లకు ఇంక్రీజ్ చేసి ఫ్లోని తగ్గించుకోండి. ఆ, వికలాంగులకు, వృద్ధులకు ఏ విధంగా మీరు ఏర్పాట్లు వసతులు చేస్తున్నారు, ప్లస్ మామూలుగా వాళ్ళకే కాకుండా విఐపీస్కి ఏ విధంగా ట్రీట్మెంట్ చేస్తున్నారు.
ఉమ్,
ప్రతి ఒక్కడు విఐపి అయిపోయిందండి ఇప్పుడు టీడీపీలో అయితే.
ఉమ్,
మామూలుగా టీటీడీలో ప్రతి ఒక్కడు విఐపి. పదివేల టోకెన్, శ్రీవారి టోకెన్ తీసుకున్న ప్రతి ఒక్కడు విఐపి. ఇప్పుడు ప్రతి ఒక్కడు పదివేల దర్శనం తీసుకుంటుండు, లోపలికి వెళ్తుండు, ఒక ఐదు పది నిమిషాలు బయటకు వస్తుండు. మన సామాన్య ప్రజల పరిస్థితి ఏంటంటే, నాలాంటి పరి నాలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటండి?
ఉమ్, ఉమ్. ఇదండి రైట్.
హండ్రెడ్ పర్సెంట్ దీనికి ప్రభుత్వం బాధ్యత వహించాలి. యాక్చువల్గా డెఫినెట్ గా పాత ప్రభుత్వం లెక్క పత్త కూడా తెలవాలా, వాళ్ళు ఫైవ్ ఇయర్స్ లో ఏం ఇంప్రూవ్మెంట్ చేసిన అనేది కూడా ప్రజెంట్ ప్రభుత్వం ఒక ఇమ్మీడియట్ గా ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ ని, సిట్ ని ఏర్పాటు చేసి దీని మీద దర్యాప్తుకు ఆయన ఆహ్వానించాలా.
ఉమ్,
ఎక్కువ తక్కువ అయితే బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో ఉంది కాబట్టి సిబిఐ ఎంక్వైరీ కూడా ఈ ఆరు మంది మీద ఎవరు బాధ్యత రాహితులు, డైరెక్ట్ గా బాధ్యతలు ఉన్నారా, ఇండైరెక్ట్ గా బాధ్యతలు ఉన్నారా అనేది సిబిఐ ఎంక్వైరీ కూడా జరగాలి. ఎందుకంటే ఇక్కడ జరిగింది మరణం.
ఉమ్. పోయిన ప్రాణాన్ని అయితే ఎవరు తీసుకురాలేనని అక్కడ ఒక పక్క టీడీపీ పార్టీ ఆ మంత్రులు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి ముందుకొచ్చి, కానీ వాళ్ళకి వాళ్ళకు వాళ్ళకు ఇప్పుడు చనిపోయినటువంటి కుటుంబాలకైతే మేము అండగా నిలుస్తామంటూ కూడా కొంత అమౌంట్ కూడా వాళ్ళు ప్రకటించడం అయితే జరిగింది. ఇక
No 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 not only amount. ఏదో ఇప్పుడు మనకు ఇంకొక సాంగ్ వచ్చింది, చప్పట్లు మేమే కొట్టాలా, టికెట్లు మేమే కొనాలి, అట్లా కాకుండా ఇప్పుడు తిరుపతిలో కూడా వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళకు టీటీడీలో ఒక గవర్నమెంట్ జాబ్ కేటాయించాలి.
ఉమ్, ఉమ్,
ప్లస్ టీటీడీ ట్రస్ట్ నుంచి మినిమం పది నుంచి పదిహేను కోట్లు డెఫినెట్ గా వాళ్ళ కుటుంబాలకు అందజేయాలి.
ఉమ్. రైట్ అండి, చాలా మంచి విషయాన్ని మనకు వివరించారు. Thank you so much.
ధన్యవాదాలండి. రైట్.